అనురాధ్ గారు, ఆ ప్రశ్న అయిపోయింది.
అధ్యక్ష,
కూర్చోండి please.
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాలు అధ్యక్ష.
Please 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 sir, please చెప్పండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష, నేను మాట్లాడాల్సినవి.
మీరు మాట్లాడతారా
వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి
మంత్రి గారు?
మంచి పద్ధతి కాదు అధ్యక్ష. చేసిన తప్పులకి మళ్ళీ గొడవ చేయడానికి ముందే కాదు, ముందే
మీరు కూర్చోండి మేడం, మేడం కూర్చోండి. మంత్రి గారు మీరు మాట్లాడతారా?
హౌస్ ఆర్డర్లో తీసుకురండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ FRK అంటోంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడింది. ఈసీ చట్టం 1955 సెక్షన్ 6A కింద మొత్తం 13 కేసులు నమోదు చేయడమైంది.
ప్లీజ్ 1 మినిట్ ప్లీజ్. అది అవునండి, మంత్రి గారు చెప్పారు.
మరియు 51,427 మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా 26,488 మెట్రిక్ టన్నులు FRK kernels ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా 13 కేసులు నమోదు చేశాం అధ్యక్ష. 13 కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు 83 కోట్ల 77 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళకి తిరిగి ఇవ్వమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం, పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు 9 మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు 8 మంది ఎండిఓ ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండిఓ ఆపరేటర్ని తొలగించడం అయింది అధ్యక్ష.
అధ్యక్ష.
నేను మాట్లాడతాను. 1 మినిట్ ప్లీజ్ వినండి. ఎల్ఓపి గారు, ఉందా? ఎల్ఓపి గారు ఉందా? ఎల్ఓపి గారు ఇప్పుడు 1 మినిట్ ఎల్ఓపి గారు చెప్తున్నాను కదా, ఉండవా? మీరు కూర్చోండి, దయచేసి మీరు కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి. అరే ఎల్ఓపి గారు అర్థం చేసుకుని చేయండి. ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పారు, మీరు వెళ్ళాలి. దయచేసి అపోజిషన్ లీడర్ గారు, ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం 1 అవర్. మీరు అడిగే ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది. కూర్చోండి, కూర్చోండి. అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది. మీరు అడిగారు, ఆయన చెప్పారు, ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు. అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం. దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది, బడ్జెట్ మీద చర్చ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు? ఏ శ్రీనివాస్ గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. మీరు ఎల్ఓపి గారి గురించి అడిగారు, ఆయన మాట్లాడుతుంటే కూడా మీరు కంట్రోల్లో లేకపోతే అది కరెక్ట్ కాదు. నా కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు మీరు మాట్లాడండి. మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
అధ్యక్ష, మీరు
ఆ ప్రశ్న గురించి కాదు, కూర్చోండి. ఆయన ఏదో మాట్లాడుతున్నారు, ఆ ప్రశ్న ఓవర్, ఆ ప్రశ్న ఓవర్ అయింది. ఆయన ఏదో చెప్పదలుచుకున్నారు, మైక్ ఇవ్వండి, చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, మీరు కూర్చో, మీరు చెప్పండి.
ఇప్పుడు అన్నారు హాఫ్ అన్ అవర్ అన్నారు. మాకు హాఫ్ అన్ అవర్ కూడా అక్కర్లే. ప్రశ్నకి సరిగ్గా సూటిగా సమాధానం వస్తే మాకు అక్కర్లే అధ్యక్ష. మేమేం ప్రొలాంగ్ అధ్యక్ష, ఇటు సైడ్ నుంచి ప్రోగ్ చేశారు అధ్యక్ష. నేనంటుంది విషయాన్ని వాస్తవంగా అక్కడ ప్రాతినిధ్యం వహించాం కాబట్టి, ఆ నియోజక పరిస్థితి తెలుసు కాబట్టి నిశ్చయించారు అధ్యక్ష. అంతకంటే ఏం లేదు అధ్యక్ష. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి బాధ్యతాయుతంగా సమాధానం రాలేదు కాబట్టి, నిర్లక్ష్య ధోరణితో వాళ్ళు సమాధానం చెప్పారు కాబట్టి, ఏదైతే చనిపోయిన వాళ్ళ గురించి హేళనగా మాట్లాడారు కాబట్టి దాని నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రానికే మాట్లాడారు సార్.
మీరు కూర్చోండి మంత్రి గారు. మీరు సప్లిమెంటరీయా?
నా కోసం
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా?
అవును సార్, అవుతున్నాను
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా? ఓకే.
అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండే రెండు జిల్లాలు గోదావరి జిల్లాల అధ్యక్ష, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. అలాంటి జిల్లాల్లో రేషన్ బియ్యం అక్రమాలు ఇంత అంతా జరగలేదు అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, దాదాపు 750 కోట్ల విలువైన బియ్యాన్ని ఆఫ్రికాకి షిప్పుల ద్వారా మరి ఎగుమతి చేసినట్లు అందరికీ తెలిసిన విషయం అధ్యక్ష. అంతేకాకుండా పామాయిల్, చింతపండు, కందిపప్పు, పంచదార వంటివి కూడా పక్కదారి పట్టించేశారు. ఇంకా అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కూడా 45,500 కోట్లకి తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు. ఆ అప్పు ఏం చేశారో కూడా తెలియలేదు అధ్యక్ష. అంతేకాకుండా మరి అక్కడ కాకినాడ ఎమ్మెల్యే ఇవన్నీ చేశారు అనేది, ఎక్స్ఎమ్మెల్యే, కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే ఇవన్నీ చేశారని తెలిసినప్పటికీ కూడా క్రిమినల్ కేసులు ఎన్ని పెట్టారు, చెక్ పోస్టులు ఎన్ని పెట్టారు, ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యుల్ని ఒకసారి వివరించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
చిరంజీవి గారు.